Hi guys, good morning. Welcome back to our YouTube channel. So ఈరోజు we are going to పెద్దమ్మ తల్లి టెంపుల్ అనమాట. I just woke up guys. Time ఎంతో సెవెన్ థర్టీ అంత అయింది. Okay, I just woke up and now we're going getting ready. ఎందుకు ఏంటి అంటే మేమేమి ఏం లేదు, నార్మల్గా ఎందుకు అనిపించి వెళ్తున్నాము. నేను మా మమ్మీ వెళ్తున్నాం అనమాట. ఇదేమి అంటే ఫన్ అలా ఏం వ్లాగ్ కాదు, it is normal చిన్నిగా ఉండే వ్లాగ్ చూడండి. Because నేను ఇప్పుడే లెగ్స్ అని చెప్పా కదా, బ్రెయిన్ నాది వర్క్ అవ్వట్లేదు సరిగ్గా. సో ఇప్పుడు తొందరగా రెడీ అయిపోయి, ఈరోజు నాకు చాలా పనులు ఉన్నాయి. ఈరోజు ఆఫ్టర్నూన్ నాకు ఒక వర్క్ ఉంది. సో ఫస్ట్ నేను చక్క చక్క రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళి వచ్చేసి వ్లాగ్ ఎండ్ చేసేస్తాను. చాలా షార్ట్ అండ్ స్వీట్గా ఉండబోతుంది వ్లాగ్, చూడండి.
One hour later.
Ready అయ్యాక వీడియో తీసుకోవడానికి టైం దొరకలేదు. ఎందుకంటే అప్పటికే ట్వెల్వ్ థర్టీ ఎంతో అయిపోయింది. మళ్ళీ వన్ ఓ క్లాక్కి గుడి మూసేస్తారు. ఈ వ్లాగ్లో మా అమ్మ దర్శనం అన్నమాట మీకు మీ అందరి కోసం. పెద్దమ్మ తల్లి టెంపుల్ గురించి అందరికీ తెలిసి ఉంటుంది. If in case ఎవరైనా చూడకపోతే, మ్యాక్సిమం అందరూ చూసే ఉంటారు. జస్ట్ ఇన్ కేస్ చూడకపోతే మీకోసం. సో యాక్చువల్గా లోపల టెంపుల్లో మనకి కెమెరా not allowed కాబట్టి నేను వీలైనంత వరకు చూపించాను ఇక్కడ. మేము వెళ్ళింది బుధవారం, వెన్స్డే అయినా కూడా చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారంటే వామ్మో. బై the way ఇక్కడ ఏం జరుగుతుందంటే కాయిన్స్ నిలబెడుతున్నారు. సో ఆ కాయిన్స్ అలా నిలబెడితే మనం కోరుకున్న కోరిక తీరుతుందని ఒక నమ్మకం అనమాట. నేను త్రీ కాయిన్స్ ఫోర్ కాయిన్స్ ఎన్నో మొత్తం నిలబెట్టాను. మా అమ్మ కూడా అక్కడ ట్రై చేస్తుంది నిలబెట్టడానికి.
దర్శనం అంతా బాగే జరిగిపోయింది. కాకపోతే మేమొచ్చే టైంకి ప్రసాదం క్లోజ్ చేసేసారు కౌంటర్ అవి. ఏవో మేమక్కడ కాయిన్స్ నిలబెట్టే దగ్గరే టైం ఎక్కువ అయిపోయిందనమాట. ఇంతే గైస్ వ్లాగ్. నేను ఆల్రెడీ స్టార్టింగ్‌లోనే చెప్పాను. It's going to be very short and sweet vlog అనమాట. ఆహ్, దర్శనం అంతా అయిపోయింది. చాలా బాగా అయిపోయింది. అండ్ అక్కడ ప్రసాదం దొరకలేదు అన్నా కదా! లాస్ట్‌లో దొరికింది ప్రసాదం. అమ్మవారికి నివేదన పెట్టింది. సో, అయిపోయింది. ఇక్కడ నేను ఆటోలో ఏం చేశానంటే అక్కడ మాట్లాడడానికి మైక్ అంతా సెట్ చేసుకున్నాను. కానీ ఒక్క ముక్క కూడా రికార్డ్ అవ్వలేదనమాట.
ఈ వీడియో మొత్తం వాయిస్ ఓవరే ఉంది. ఎందుకంటే అక్కడ మైక్ కనెక్ట్ చేసి అంత హడావిడి చేసే టైం దొరకలేదు. అందుకే ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. కొంచెం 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 చిన్న చిన్నగా. బై the way bangles, గాజులు ఇచ్చారు. సో అంతే గైస్, ఈరోజు వ్లాగ్ అయిపోయింది. Thanks for watching. Don't forget to like, share and subscribe to our YouTube channel. See you all in the next vlog. Bye.